ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిప్పొళ్ళు అనేవి వందకి డెబ్భై ఐదు శాతం మందికి ఉన్నాయట, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ. అంటే మూడొంతుల జనాభాకి ప్రపంచవ్యాప్తంగా పిప్పన్ను. అసలు మరి అసలు పిప్పన్ను పీకించుకోవాలా? అసలు పీకించకుండా అది దాని నుంచి న్యాచురల్గా వచ్చేటట్టు చేయడానికి ఏమైనా ఉందా? ఏది న్యాచురల్గా పెడితే పిప్పన్ను వారం రోజులు పది రోజులు మొత్తం పీకేసినట్టు బయటకు వస్తుందో దాని గురించి చెప్పుకుంటూ అసలు పిప్పన్ను రావడానికి కారణం కూడా ఒకసారి ఆలోచిద్దాం. మన దంతం పైన ఎనామిల్ అనేది కవచంలాగా దంతాన్ని రక్షించడానికి ఉంటుంది. ఈ ఎనామిల్ అనేది ఎంత గట్టిది అంటే మట్టిలో దంతాన్ని పడేసిన, పాతేసిన, కప్పేసిన కొన్ని వందల వేల సంవత్సరాలున్న దంతము కరగదు. మట్టి ఏమీ దంతాన్ని నాశనం చేయలేదు. ఇతర బోన్స్ అన్నా కొన్నాళ్ళకి మట్టి తినేసి కలిసిపోతాయి కానీ దంతం మాత్రం నాశనం కాదు, అట్లాగే ఉంటుంది. నూనెలో వేసి కొన్ని గంటల తరబడి, రోజుల తరబడి దేవినా, నూనెలో మరిగే నూనెలో దేవినా ఎన్ని గంటలు ఉంచినా దంతం మాత్రం ఏమీ కాదు. ఆ వేడిని కూడా తట్టుకునే సామర్థ్యం దంతం పైన ఎనామెల్కి ఉంటుంది. ఎంత వేడి వరకు తట్టుకునే సామర్థ్యం ఉంటుంది? పదకొండు వందల డిగ్రీల వేడి సామర్థ్యం వరకు తట్టుకోగలుగుతుంది. అంతగా దాటితే అప్పుడు ఎనామిల్ డ్యామేజ్ అయిపోతుంది. అంత స్ట్రాంగ్ ఇది. అంటే ఈలోపు ఇనుము కూడా పొయ్యి మీద పెట్టేసి బాగా మరిగిస్తే మరిగిపోయేది ఏడు వందల డిగ్రీల్లో కూడా పల్చగా లిక్విడ్ లాగా అవుతాయి కదా, దానికంటే ఆ వేడిని కూడా తట్టుకోగలుగుతుంది అనమాట. ఇనుము లిక్విడ్ లాగా మరిగే స్థితి కూడా తట్టుకునే సామర్థ్యం అంటే ఎంత స్ట్రాంగ్గా చూసుకోండి. అలాంటి దంతాలు, దానిపైన ఉండే ఎనామిల్ ఎందుకు దెబ్బతింటుంది? ఎనామిల్ ఉన్నంతసేపు దంతం అసలు ఏమీ కాదు, కవచం అన్నమాట అది. ఆ కవచం ఎందుకు దెబ్బతింటున్నది ఎనామిల్ అనేదంటే యాసిడిక్ ఫుడ్స్కి, ప్రధానంగా చెడ్డ సూక్ష్మజీవులకి ఈ ఎనామిల్ డ్యామేజ్ అయిపోతున్నది. యాసిడిక్ ఫుడ్స్ అంటే cool drinks, ice creams, chocolates, అందులో పంచదార కలుపుతారు కదా, పంచదార, వైట్ షుగర్ ప్రొడక్ట్స్, ఇవన్నీ యాసిడిక్ ప్రొడక్ట్స్ అంటారు, ఆమ్ల స్వభావం కలిగిన ఆహారాలు. ఇవన్నీ దంతంపై నుండి ఎనామిల్ని ఆ యాసిడ్ కంటెంట్ వల్ల ఎనామిల్ వేడిని తట్టుకుంటుంది, మట్టిని తట్టుకుంటుంది, కానీ యాసిడ్ని తట్టుకోలేదు దంతం. పంచదారలో ఉండే కెమికల్స్, యాసిడ్స్ వల్ల, దీంతో తయారు చేసే పదార్థాల్లో యాసిడ్స్, కెమికల్స్ వల్ల దంతంపై నుండి ఎనామిల్ డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే ఎనామిల్ డ్యామేజ్ అయిందో అక్కడ నుంచి దంతం ఇక ఈ ఎనామిల్ పోయింది కదా, అక్కడి నుంచి బెజ్జం పట్టడం, ఆ బెజ్జం లోపలికి ఇంకా పదార్థాలు పేరుకోవటం, బ్యాక్టీరియాలు అక్కడ చేరటం, గార పట్టేస్తే బ్యాక్టీరియా అనమాట, గారంతా బ్యాక్టీరియా అక్కడ తినేసేయటం, ఇక హోల్ పడిపోవటం జరుగుతూ ఉంటుందన్నమాట.
మరి దంతం పైనుండే ఎనామిల్ కూడా డ్యామేజ్ అవ్వటానికి తినే బ్యాడ్ ఫుడ్ వల్ల బ్యాడ్ సూక్ష్మజీవులు నోట్లో ఎక్కువైపోతాయి. అందుకని junk food, fast food, bakery foods, sweets, white carb products ఇట్లాంటి ఎక్కువగా తినేవారికి, చల్లటి పదార్థాలు, హై సాల్ట్ ఫుడ్స్ ఇట్లాంటివి తినేవారికి నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగిపోతాయి. ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరగటం వల్ల కూడా అవి రిలీజ్ చేసే వేస్ట్ మెటీరియల్స్ ఉంటాయి, బ్యాక్టీరియాలు విడుదల చేసే వేస్ట్ మెటీరియల్స్, అది ఎసిడిక్ నేచర్లో ఉంటాయి. దానివల్ల కూడా ఎనామిల్ డ్యామేజ్ అవ్వటం జరుగుతుందన్నమాట. అందుకని ఎసిడిక్ ఫుడ్స్ మరియు బ్యాడ్ బ్యాక్టీరియాల వల్ల కూడా ఎనామిల్ డ్యామేజ్ అయిపోతున్నది. ఇలా పిప్పన్ను రావటానికి కారణమవుతున్నది. ఈ పిప్పన్ను వచ్చినప్పుడు రిపేర్ అవ్వదు, దాన్ని పీకించుకుంటే తప్ప పరిష్కారం ఉండదు. పిప్పన్నున్న కానించి వాపు రావటం, అందులోకి మెతుకులు ఇరిగి నొప్పి రావటం, దానివల్ల ఇన్ఫెక్షన్ దంతం మధ్యలో ఎక్కువ పెరగటం, ఇక్కడ వాయటం, ఇవన్నీ బాగా జరుగుతుంటాయి. అందుకని చాలామంది పిప్పన్నుతో ఇబ్బంది పడేవారు డైరెక్ట్గా పీకించేసుకుంటారు దాన్ని. ఈ పిప్పన్ను పూర్వం రోజులు వస్తే పీకించకుండా ఏం చేసేవారు? మన ఇంట్లో ఉండే ఒక్కదాన్ని ఉపయోగించి మరి డెంటిస్ట్ అవసరం లేకుండా పిప్పన్ను బాధ నుంచి న్యాచురల్గా పిప్పన్ను బయటకు వచ్చేటట్టు చేసేసేవాళ్ళు వాళ్ళు. అదేమనుకుంటున్నారా? ఇంగువ. ఇప్పుడు మార్కెట్లో దొరికే ఇంగువ అంతా కూడా నైంటీ పర్సెంట్ కల్తీ. అసలు ఒరిజినల్ క్వాలిటీ ఇంగువ కాస్త మీరు మంచి కంపెనీలు చూసి బాగా కాస్ట్లీ ఉంటుంది తెప్పించుకోండి. అలాంటి ఇంగువని కాస్త ఇంత ముక్క తీసుకుని గరిటలో పెట్టి కొంచెం వేడి చేస్తే ఇంగువ కొంచెం మెత్తపడుతుందండి. కొద్దిగా వేడి నొక్కినప్పుడు ఉండలాగా మెత్తగా అవ్వాలి. ఆ ఇంగువ కొంచెం వేడి చేసి మెత్తగా అయిందని తీసుకుని ఎక్కడైతే దంతం పుచ్చిందో డైరెక్ట్గా అందులోకే ఆ పంటలోకి ఇంగువని అట్లా వేడి చేసిన దాన్ని కొంచెం పెట్టేసి ఏ పుల్లతో కానీ లేదా దేని పెట్టాను నొక్కండి, ఏ ఇయర్ బడ్తో కానీ అట్లా పెట్టి నొక్కితే ఆ పిప్పంలోకి ఇంగువ ముక్క దిగుతుందనమాట. అట్లా పుచ్చిన పనిలోకి ఇంగువ పెట్టేసరికి ఇంగువలో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే దంతం లోపల డెంటిన్ అంతటిని బ్రేక్ చేసేస్తుంది అనమాట. అది ఆ దంతాన్ని పగల కొట్టేస్తుంది, దాని టెక్చర్ అంతటిని కూడా విడగొట్టేస్తుంది అనమాట. ఒక బాంబు బ్లాస్ట్ చేస్తే రాయి ఎట్లా పగిలిపోతుందో దంతం లోపల ఉండే డెంటిన్ అనేది పగిలిపోతుంది అనమాట. ఈ ఇంగు అట్లా రెండు మూడు సార్లు అట్లా పెట్టేసరికి ఆ దంతం లోపల భాగం అంతా ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. ఇక అందుకని గుంటున్న వారికి, పిప్పొన్ను ఎక్కువ ఉన్న వారికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మత్తు ఇంజక్షన్ ఇచ్చి పీకించేయకుండా అది పెట్టుకోవటం వల్ల ముక్కలు ముక్కలు అయిపోయి ఒక మూడు నాలుగు సార్లు పెట్టేసరికి ఒక వారం పది రోజుల్లో ఒరిజినల్ క్వాలిటీ ఇంగు అయితేనే పనిచేస్తుంది అనమాట. అలా పెట్టేసరికి ఆ దంతం ముక్కలు అయిపోయి అట్లంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒక్కోసారి చూడండి, బాగా పన్ను కదిలిపోయి ఊడిపోతాయి చూసారు, అట్లా ఈ ముక్కలు ముక్కలు అయిపోయి ఇట్లా లాగేస్తే మొత్తం పిప్పన్నంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే పెయిన్ లేకుండా, బ్లడ్ రాకుండా ఆ పుచ్చిపోయిన దంతమంతా పీకినట్లుగా బయటికి రావడానికి ఇంగు అద్భుతంగా పనికొస్తుంది. అది సైంటిఫిక్గా కూడా పూర్వం రోజు నుంచి చాలామంది వాడటం వాళ్ళందరూ చెప్పినవి వింటుంటే ఉంది. ఇప్పుడు మెకానిజం కూడా తీస్తే ఆ డెంటిన్ని ఇంగు బ్రేక్ చేస్తుందని సైంటిఫిక్గా ఉందన్నమాట. అందుకని దానివల్ల ఇంత సులభంగా పిప్పన్ను తీసేసుకునే అవకాశం ఈ రోజుల్లో ఉంది ఇంగు వల్ల. మరి పిప్పన్ను పీకించకపోతే దాని దగ్గర వచ్చిన ఇన్ఫ్లమేషన్ చిగుళ్ళ నుంచి పక్క వాటికి వ్యాపించి ఇంకా దెబ్బతింటే అనేది కూడా ఉంటుంది కదా. ఫర్దర్గా దంతాల డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే రోజు న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ నమలండి. ఇవి గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గిస్తాయి. రెండు పూట్ల బ్రష్ చేసుకోమని నేను చెప్పట్లా, మీరు బ్రష్ చేస్తున్నారు అయినా పిప్పళ్ళు వస్తున్నాయి, దానివల్ల లాభం పెద్ద లేదు. మంచి ఆహారం తింటే లాభం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా పండ్లు ఎక్కువ, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ నమలటం, న్యాచురల్ ఫుడ్, నట్స్ ఎక్కువ నమలటం, వెజిటబుల్స్ ఏమన్నా కొన్ని సాలడ్స్లా చేసుకొని నమలటం, స్వీట్ కార్న్ గింజలు ఇట్లాంటివి నమలటం. న్యాచురల్ ఫుడ్ మీరు ఎంత ఎక్కువ నోటితో నములుతుంటారో నోట్లోకి ఆ సెల్స్కి ఎప్పుడు న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తగులుతుందో చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా కంట్రోల్ చేసే మెకానిజం ఈ మంచి ఫుడ్స్లో ఉంటుంది. ఈ మంచి ఫుడ్ నోట్లో తగిలేసరికి చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ పెరగకుండా ఉంటాయి అన్నమాట. న్యాచురల్గా దంతాలపైన కోటింగ్ రాకుండా, గార పట్టకుండా, ఈ ఆహారాల్లో ఉండే natural fibres, anti oxidant properties ఇవన్నీ కూడా దంతాన్ని క్లీన్ చేయడానికి న్యాచురల్గా గుడ్ బ్యాక్టీరియాని పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫర్దర్గా ఇలాంటి సమస్యలు రాకుండా దంతాలను రక్షించుకోవడానికి ఇది బెస్ట్ సొల్యూషన్. కాబట్టి పిప్పొన్నున్న వారు ఇంగు లోపల పెట్టుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.